రాగి రేకులపై రాజ్యాంగం. వరంగల్కు చెందిన వైద్య ఆరోగ్య శాఖ విశ్రాంత ఉద్యోగి వడ్డేపల్లి గోపాల్ రాజ్యాంగంపై తన అభిమానాన్ని చాటుకున్నారు. దాదాపు 7 నెలల పాటు శ్రమించి 260 రాగి రేకులపై రాజ్యాంగాన్ని ఆవిష్కరించారు. పలుచోటి రాగి పత్రాలపై ఇంకు అయిపోయిన బాల్ పెన్తో 2023 నవంబర్లో మొదలుపెట్టి ఈ ఏడాది మే వరకు ఒక్కో అక్షరాన్ని చెక్కారు. దీని బరువు 18 కిలోల వరకు ఉంటుందని, అందుకు 50,000 వరకు ఖర్చు అయిందని గోపాల్ తెలిపారు. భారత అమృతోత్సవాల సందర్భంగా ఈ ఆలోచన వచ్చిందన్నారు. గతంలో బైబిల్ను 1050 రాగి రేకులపై రాసిన అనుభవం ఉందని, అందుకు ఉపయోగపడిందని చెప్పారు. సో రాజ్యాంగాన్ని రాయడం నిజంగా గ్రేట్, సీరియస్గా అది ఒక స్ఫూర్తిని నింపుతుంది. మొత్తానికి 260 రాగి రేకుల మీద రాసినట్ట, 18 కిలోల బరువట. రాజ్యాంగం మొత్తం రాగి రేకుల మీద ఉంది. ఇదేంది? సామ్యవాద లౌకిక పదాలపై అభ్యంతరాలు అర్ధరహితం. సమానత్వ భావన రాజ్యాంగం.